ఓం మహాగణాధిపత నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణా తరంగిత క్షీం చాపాం అనిమాదిభిరావృత మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నటువంటి వారికి ఆ యొక్క దోషం ఏర్పడుతుంది సహజంగా మనం పంచాంగంలో చూసుకున్నాం ఫలానా నక్షత్రం అండి పలానా పాదంలో పుట్టారు మరి వీళ్ళకి దోషం అంట అని అనుకుంటూ ఉంటాం అయితే అది ఎంతవరకు ఉంటుంది ఆ దోషం కేవలం నక్షత్రాన్ని మాత్రమే చూసుకోవాలా వాళ్ళ గుణగణాలని నక్షత్రంలో మేళవించి చూసుకోవాలా అదేవిధంగా దానికి ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు మరియు దీంతో పాటు నక్షత్రం తెలియదండి అండి కానీ నాకు ఏదో ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లంకి తగ్గట్టుగా మీరే పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని కూడా మనం చెప్పుకుందాం అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసింది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి నక్షత్రం గురించి మనం తెలుసుకుందాం కర్కాటక రాశి కర్కాటకంలో పునర్వసు నాలుగో పాదం ఉంటుంది గురువు యొక్క నక్షత్రం అది అదే అలా అలాగే మరొక విషయం ఏంటంటే ఈ నక్షత్రానికి కూడా ఎటువంటి నక్షత్ర దోషాలు లేవు ఇక బాలిష్టాలు అది పర్సనల్ చాట్లో చూసుకోవాలి నక్షత్రానికి సంబంధం లేదు పుష్యమి నాలుగు నాలుగు పాదాలు కూడా ఇందులోనే ఉంటాయి సో దానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు కాకపోతే పునర్వసు నాలుగో పాదం అక్కడ ఉన్నప్పుడు అది చంద్రుడికి ఓన్ హౌస్ అవుతూ గ్రూప్ ఎగ్జాల్టెడ్ హౌస్ కాబట్టి వీళ్ళకి కూడా శాస్త్రంలో ఏం చెప్తారంటే జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో తిండికి బట్టకి లోటు ఉండదు అంటూ ఉంటారు కొంచెం ఎమోషన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి వీరికి పుష్యమి వారికి కూడా అతి మంచితనం ఉంటుందండి పుష్యమి వారికి నక్షత్ర దోషాలు అయితే ఏమీ ఉండవు కానీ అతి మంచితనం వల్ల అవతల వాళ్ళకి మనం ఏదో సహాయపడదామనే భావనలో ధోరణిలో మోసపోతుంటారు చాలా కేర్గా ఉండాలి కాస్త నీటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు కొంచెం బ్రీతింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు లైఫ్లాంగ్ కాకపోతే ఇదేంటంటే వీళ్ళకి ఫోర్త్ అండ్ సిక్స్త్ లార్డ్షిప్ ఎలా ఉందో చూసుకోవాలి ఏదైనా హెల్త్ ఇష్యూస్ రిలేటెడ్ సంబంధించినవి వస్తాయి అన్నప్పుడు జస్ట్ నక్షత్రం ఏంటంటే కొద్దిగా సూచన మాత్రమే ఎందుకంటే చాలా విషయాలు తీసుకోవాలి మనం ఇక్కడ ఇక ఆశ్లేష నక్షత్రం ఈ విషయంలో మాత్రం నేను ఇక్కడ విషయం చెప్తా ఆశ్లేష నక్షత్రం అండి వివాహం చేసుకోకూడదు అనుకుంటారు అది పూర్తిగా తప్పు ఎక్కడా కూడా శాస్త్రంలో చూపించమనండి ఆశ్లేష నక్షత్రం యొక్క వధువు కావచ్చు వరుడు కావచ్చు వివాహానికి అనర్హుడు అని ఎక్కడైనా రాసిందా ఎక్కడా రాసిలేదు కేవలం ఏమిటంటే ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వారికి అద్భుతమైన తెలివితేటలు ఉంటాయి అలాగే వాళ్ళు కొంచెం అవతల వాళ్ళు వీళ్ళని మోసం చేస్తున్నారని ఏమాత్రం అనిపించినా నిర్దాక్షిణంగా వాళ్ళు వదిలేస్తారు గుర్తుపెట్టి మోసం చేస్తేనే అదర్వైజ్ ఏమి వదిలేరు అలా ఏమి వీళ్ళు మోసం చేస్తారని లేదు కాకపోతే బుధుడు పాడైతే మాత్రం వీళ్ళు కూడా కొంచెం కొద్దిగా ఒక రకమైన ప్రవర్తన కలిగి ఉంటారు బుధుడు పాడైతే అంటే నక్షత్రాధిపతి పాడైతే అయితే ఈ ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాల్లో ఏ పాదాలకు దోషముంది మొదటి పాదం చక్కగా వీరికి శుభము అందులో ఎటువంటి సందేహం లేదు రెండో పాదం ధనహాని అదేంటంటే చి పుట్టిన పిల్లలకి ధనహాన అంటే ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే ఈ అబ్బాయి పెద్దయిన తర్వాత మహాదశలు కానీ ధనాన్ని పాడు చేసే మహాదశలు అంతర్దశలు ఏమైనా వస్తున్నాయా గోచారం వస్తుందో చూసుకొని ఆ సమయంలో ఎవరికి అప్పులు ఇవ్వడం కానీ ధన విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు అని అర్థం అనమాట ఆశ్లేష రెండుకి అలాగే మూడు నాలుగు పాదాలు మాతృగండము పితృగండము మూడో పాదమైతే మాతృభండము అంటే ఆశ్లేష నక్షత్రంలో మూడో పాదంలో కుట్టాము నాలుగో భావం ఎలా ఉందో చెక్ చేసుకోవాలి అంతేగాని మరొకటి ఏమి భయపడాల్సిన పని లేదు మూడో నాలుగో భావం ఇక నాలుగో పాదంలో పుడితే తొమ్మిదవ స్థానం ఎలా ఉంది సన్ ఎలా ఉన్నాడు ఇవి చెక్ చేసుకుని ముందుకు వెళ్ళాలి దీని గురించి ఏమీ టెన్షన్ పడకుండా ఆశ్లేష నక్షత్ర శాంతి ఉంటుంది అది పుట్టినప్పుడు నక్షత్రం మరలా తిరిగి వచ్చే లోపల ఇరవై తొమ్మిది ముప్పై రోజుల లోపల చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వీరికి బాగుంటుంది చాలామందికి ఈ యొక్క గండంలో పుట్టాము కదా ఇది ఎప్పటి వరకు ఉంటుందని సందేహం కలుగుతూ ఉంటుంది చిన్నప్పుడు మాత్రమే ఉంటుందండి పన్నెండు సంవత్సరాల లోపల మాత్రమే ఈ నక్షత్ర ఖండం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది అందులో కూడా శిశువుకైతే శిశు సంబంధించినటువంటిది అంటే ఏంటి లగ్నం పాడైనటువంటి మహాదశలు రావాలి అంటే లగ్నం మీద పాపగ్రహ సంచారము లగ్నాధిపతి వెళ్ళి పాపగ్రహాలతో కూడి ఉన్నటువంటి మహాదశ అంతర్దశలు రావడం దానికి గోచారం అనుకూలించినప్పుడు మాత్రమే చిన్నతనంలో అనారోగ్యంతో బాధపడతారు దానికి నక్షత్ర శాంతి మరియు అదేవిధంగా ఆ గ్రహశాంతి నక్షత్ర గ్రహశాంతులు శివాభిషేకం చేసుకోవడము ఇంట్లో ఏదైనా పారాయణం చేయడము చండి పారాయణం లాంటివి చేసుకుంటే క్లియర్ అయిపోతుంది పెద్ద అయిపోయిన తర్వాత మీరు దాని గురించి ఏమిటి వన్ పర్సెంట్ కూడా పనిచేయదు గుర్తుపెట్టుకోండి ఇక తల్లికి తండ్రికి అన్నారనుకోండి ఇందాక నేను చెప్పినట్టుగా చంద్రుడు పాడవాలి రవి పాడవాలి తల్లి తండ్రి అయితే ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన దానము శాంతి చేసుకుంటే అక్కడ క్లోజ్ అయిపోతుంది దాని గురించి జీవితాంతం మీరు బాధపడుతూ ఆలోచించాల్సిన అవసరం లేదు మేనమామ గండం అంటారు కొన్నిసార్లు అప్పుడు కూడా వీళ్ళకి బుధగ్రహం పాడవ్వాలి పిల్లల జాతకాలు బుధగ్రహం పాడవి ఆడో స్థానం కూడా పాడైతేనే అలాగా కండిషన్ చూసుకోకుండా ఊరికే మేనమామకి గండం అంటే అనుకోవడానికి వీలు లేదు ఇది ఖచ్చితంగా చెప్తున్నాను మీరు కావాలంటే ఒక పదివేల జాతకాలు తీసుకొని రీసెర్చ్ చేయండి నేను రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఖచ్చితంగా అలాగే మరికొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళకి చిన్నప్పుడు నోట్ చేయరు కానీ వాళ్ళకి ఏదో ఇబ్బంది వస్తుందండి నాకు ఏదో ఇబ్బంది ఉంది నాకు తెలియట్లేదు జాతకం లేదు ఉంటారు అలాంటప్పుడు రెండు విధానాలుగా మనం తెలుసుకోవచ్చు ఒకటి ప్రశ్న వేసి తెలుసుకోవచ్చు అంటే వాళ్ళు అడిగిన సమయానికి ప్రశ్నలో వస్తుంది ఒకటి ఇక రెండవది ఏంటంటే మనకున్న సమస్య బట్టి మనం తెలుసుకోవచ్చు అంటే ఎలాగా జీవితంలో అనీజీగా ఉంటున్నాను ఎప్పుడు ఎవరి మీద ఒకరి మీద ఆధారపడుతున్నాను నేను ఎప్పుడు ఎదగలేకపోతున్నాను అన్నప్పుడు లగ్నం ఎక్కడో పాడైంది దశమం పాడైంది అని అర్థం చేసుకోవాలి అలాంటప్పుడు మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే లక్ష్మీ లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆరాధన అద్భుతంగా పనిచేస్తుంది అది మీకు లగ్నమా రాస ఏమక్కర్లేదు లేదా హనుమత్ ఆరాధన మీకు ఖచ్చితంగా ఒక స్టేజ్కి తీసుకెళ్తారు స్వామివారు కాబట్టి నమ్మకంగా చేసుకోండి ఇక రెండవది ఏమంటే నాకు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది ఉందండి అంటే మీకు కనుక జాతకం తెలుస్తే మీ జాతకం ఉంటే కనుక రెండవ భావం ఎలా ఉందో చూసుకోవాలి రెండవ భావాన్ని ఏ గ్రహాలు కవలించున్నాయి ఏ గ్రహాల మధ్య ఉంది పాప ఉందా లేకపోతే దానికి వ్యతిరేకమైనటువంటి మహాదశా ఫలితాలు జరుగుతున్నాయి చూసుకోవాలి అలాంటప్పుడు లలితాశాస్త్ర నామాల్లో చక్కగా మీరు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజసేవితాయ ఏ నమ అనుకోవచ్చు అదేవిధంగా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ అయిన మహా చదువుకోవచ్చు అలా కాదండి కొంతమంది అంటుంటారు ఏమండి మాకు అన్నదమ్ములతోని అక్క నా జీవితం అంతా పాడైపోయింది మరి ఇప్పుడు ఎలాగా నాకు వాళ్ళ నుంచి ఇంకా విముక్తి కలగదా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే అసలు వీళ్ళతో ఎందుకు వస్తుంది గొడవ పూర్వజన్మల నుంచి వస్తున్నటువంటి వాసన అది పూర్వజన్మల్లో మీరు ఇబ్బంది పెట్టి ఉంటారు వాళ్ళని అందుకని ఇప్పుడు ఈ జన్మలో వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారనే విషయాన్ని అర్థం చేసుకొని వాళ్ళతో మొట్టమొదటిగా చేసుకోవాల్సినవిడ ఏంటంటే మీరు ఫస్ట్ గొడవలు మానేయాలి చేస్తున్నా కొద్దీ జన్మలు జన్మలు వెళ్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు మీరు ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరా లేదా ఓం కనకాంగత కూర కమనీయ భుజానికి ఇది మీకు ఏదైనా ఒక పని చేయాలంటే భయం వేస్తున్నప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది ఇక విద్య అబ్బాతి కొంతమందికి చాలామంది అనుకుంటారు ఈ నక్షత్రంలో గుట్టెంగడి విద్య పట్టలేదు అనుకుంటారు అది అలా కాదు నాలుగవ భావం పాడవుతుంది గుర్తుపెట్టుకోండి అప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు బుధుడు ఎలా ఉన్నాడో చూసుకుంటూ పర్టికులర్గా మీరు మీ యొక్క జాతక చక్రంలో నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు ఏమిటని చెక్ చేసుకొని దానికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడము అందులో ముఖ్యంగా హయగ్రీవ స్తోత్రం చదువుకోవడం చేస్తూ ఉండాలి అలాగే ఓం శుద్ధ విద్యాంకురాకార్విజపంక్తి ద్వయోజ్వలాయ నమ చేసుకోవచ్చు ఇక సంతానం లేదు కొంతమందికి సర్ప సర్పదోషాలు ఉంటాయి దానివల్ల అవ్వదు దానికి ఏమి కంగారు పడకుండా దత్తాత్రేయుణ్ణి దిగంబర దిగంబర శ్రీపాద వల్ల దిగంబర అప్పులు ఎక్కువగా ఉన్నాయండి అపర్ణాయ నమ వివాహం అవ్వట్లేదండి ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంద్ర నమహా చూసుకుంటే సప్తమ స్థానం ఎలా ఉందో చూడాలి అప్పుడు ఎక్కువగా ఉన్నాయంటే ఆరోగ్య భావం ఎలా ఉందో చూడాలి గండాలు ఎక్కువగా అవుతున్నాయి ఇప్పుడు మనం అనుకున్నాం ఏ నక్షత్రానికి ఏ గండం అని అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే గండానికి కారకుడు ఎవరు అష్టమాధిపతి సడన్ ఇన్సిడెంట్స్ సడన్ గ్రోత్ ఉంటుంది సడన్ డౌన్ ఉంటుంది అంటే అష్టమాధిపతి వల్ల బాగుంటేనేమో ఒక్కసారిగా రెండు మూడు సంవత్సరాల్లోనే కోట్లకు పాటిస్తారు బాగోపోతేనేమో డౌన్ అవుతారు ఇది ముఖ్యంగా చూసుకోవాలి అలాగే భాగ్యం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి భాగ్యాధిపతి బాగున్నాడా ఇంక తిరుగులేదు వాళ్ళ లైఫ్ భగవంతుడు దగ్గరుండి నడిపిస్తాడని అర్థం చేసుకోవాలి పాడయ్యాడా ఓం హరనేత్రాగ్ని సందగ్గ కామ సంజీవన ఔషధి కెరియర్ సరిగ్గా లేదండి ఓం మాణిక్య మకుటాకార జానువై విరాజితమ బెల్లము దానంగా ఇవ్వడం నువ్వులు దానంగా ఇవ్వడం గోవులకి భక్తి శ్రద్ధలతో భావనతో గోవులకు బెల్లం తినిపించడం చేయండి ఏమంటే సక్సెస్ రేట్ లేదు ఆనందం రేట్ లేదనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగి నాభజంగికాయే నమహా చేసుకోవాలి లేదంటే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నాను అన్నప్పుడు ముందు అసలు మీకు విదేశీ యోగం ఉందో లేదో చూసుకొని ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు తండ్రి యొక్క కాస్త అంతా కూడా పన్నెండో స్థానంలో ఉంటుంది కాబట్టి విదేశీ వెళ్ళే యోగం ఉందండి కానీ ఎక్కడో ఆటంకాలు జరుగుతున్నాయి అన్నప్పుడు హనుమాన్ చాలీసా చదవండి ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మీకు ఆ స్వామి మీకు ఏదైతే అవయోగంగా ఉందో ఆ యొక్క అడ్డును తొలగించి మీ యొక్క సంకల్పం నెరవేరేలా చేస్తారు శ్రీమాత్